అందరికీ నమస్కారం అండి. ఈవేళ బొబ్బర్లతోటి వడలు ఎలా చేసుకోవాలో చూద్దామండి. ఇది కొంతమంది బొబ్బర్లు అంటారు, కొంతమంది అలసందలు అంటారండి. ఇవి మనం ఒక మనకి ఎంత కావాలో అంత తీసుకుని ఓవర్ నైట్ నానబెట్టుకోవాలన్నమాట. దీంట్లో ఏంటంటే ఈ అలసందలు కొవ్వు కరగటానికి ఎంతో ఉపయోగపడతాయండి. గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉంటే తగ్గుద్ది, అసిడిటీ తగ్గుద్ది, పిల్లలకి గర్భిణీ స్త్రీలకు ఇది ఎంతో ఉపయోగపడుద్దండి. తర్వాత అదిగోనండి, మనం నైట్ నానబెట్టుకున్నాం కదా, దాంట్లో చిన్న అల్లం ముక్క, ఒక మూడు నాలుగు పచ్చిమిర్చి, కొద్ది సాల్ట్ వేసుకున్నంటే అది గ్రైండ్ చేసుకోవాలి. చేసుకున్నాక అది దాంట్లోనండి కొద్దిగా కరివేపాకు వేసుకునండి. ఉని ఆనియన్స్ కూడా వేసుకోవచ్చు, కానీ నేను దేవుడికి ప్రసాదంగా పెడతానని వేసి ఉల్లిపాయలు వేయలేదు. వేసుకునండి. అదిగోనండి, అలా వడల్లా చేసుకుని మనం డీప్ ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇవి ఎంతో క్రిస్పీగా ఉంటాయండి, ఎంతో మంచిదండి. ఇది ఏంటంటే మనం ఒక రోజు ఒక పిడికెడు బొబ్బర్లు తిన్నారనుకోండి, మనకి పొట్ట ఉన్న వాళ్ళు పొట్ట కరుగుద్దండి. ఇది ప్లస్ మనం వెజ్ నాన్ వెజ్ తినలేని వాళ్ళు తినలేని వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళకి ఎంతో ఉపయోగపడుద్ది. ఇది మీకు ఎంతో క్రిస్పీగా ఉంటాయి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.